అయోధ్యలో జరిగినటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రధాన రాజకీయ పార్టీలైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, దాని అనుబంధ పార్టీ, సరే అనుబంధ పార్టీనే అంటారా, సరే అలయన్స్ పార్టీ అనుకోండి, దాని అలయన్స్ పార్టీ జనసేన, దాని అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, చాలామంది ప్రముఖులు కూడా హాజరయ్యారు. అండ్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. మనం తాజాగా నిన్ననే మాట్లాడుకున్నాం. ఈ వీకెండ్ కమెంట్స్ రాసినటువంటి వారాంత పలుకులైన ఎన్వి రమణ గారు కేసీఆర్ గారిని ఆసుపత్రిలో పరామర్శించకపోయినప్పుడు మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేయమని అడిగితే ఆయన తిరస్కరించారు, సున్నితంగా దాన్ని పక్కన పెట్టారు, ఒప్పుకోలేదు కేసీఆర్ అడిగిన దానికి అని చెప్పి ఆయన రాసుకుంటూ వచ్చారు. వీళ్ళందరితోటి ఆ రాసిన ఆయనకు మంచి అనుబంధమే ఉంది కాబట్టి కాసేపు ఇది నిజమని చెప్పి అనుకుందాం. అండ్ ఒకవైపు ఇలా వార్తలు వస్తూ ఉంటేనే అది కూడా ఎన్వి రమణ గారిని ప్రత్యక్ష రాజకీయాలకి రమ్మని చెప్పి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు అనే ఆ డిస్కషన్ జరుగుతూ ఉండంగానే ఈరోజు అయోధ్యలో ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఎన్వి రమణ గారు దాదాపు 40 నిమిషాల సేపుకు పైగానే సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. దాదాపు 40 మినిట్స్ అంటే మోర్ దాన్ సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. యాక్చువల్గా ఎన్వి రమణ గారు ఢిల్లీలో నివసిస్తూ ఉన్నారు, if I'm not wrong, అక్కడే ఉంటున్నారు అనుకుంటా. అటు అయోధ్య కార్యక్రమానికి వెళ్ళారు, ఇక్కడ నుంచి బాబు గారు కూడా వెళ్ళారు. సో మరి 40 నిమిషాల సేపు ఇద్దరు ఆ కార్యక్రమం ముగిసిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏమో ఒకరికొకరు యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు అని చెప్పి అన్నారు. సరే, యోగక్షేమాలు అడిగి 40 నిమిషాలు ఏమడుగుతారు పట్టండి. మరి ఇద్దరు కూడా ఫస్ట్ నుంచి సాన్నిహిత్యం ఉంది ఇద్దరికి, ఎన్వి రమణ గారికి చంద్రబాబు నాయుడు గారికి, ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళే, చాలా మ్యాచింగ్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇంకేమైనా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీదనో మరో దాని మీద మరో దాని మీద ఏవైనా చర్చించి ఉండొచ్చు అని అయితే అనిపిస్తూ ఉంది. Not sure ఏం మాట్లాడుకున్నారు, కానీ ఇక చాలాసేపు మాట్లాడుకున్నారు. అది కార్యక్రమం అయిపోయిన తర్వాత. ఇంకా అక్కడ ఉండగానే ఆ కార్యక్రమం జరిగేటప్పుడే మరి చంద్రబాబు నాయుడు గారేమో అంగన్వాడీ సమస్యల మీద ఆయన అకౌంట్ నుంచి ట్వీట్ వచ్చింది, పవన్ కళ్యాణ్ కూడా ఆయన అకౌంట్ నుంచి ట్వీట్ వచ్చింది. మైట్ బి అడ్మిన్లు ఈ ట్వీట్ చేసి ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ అంటే గుర్తొచ్చింది.
ఎవరైనా ఈ సెలబ్రిటీలు వెళ్ళినప్పుడు అదిగో అయోధ్య ఎయిర్పోర్ట్లో దిగినాం, అదిగో కార్యక్రమంలో పాల్గొన్నాం అని చెప్పి పిక్స్ షేర్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ అయితే వెనకలో ఒకరు వాళ్ళ డ్రైవర్ దగ్గర నుంచి ఇట్లా వీడియో తీసుకొని ఇట్లా పోయి ఆ పవన్ కళ్యాణ్ వెనక సీట్ ఇట్లా కూర్చున్నాడు. మామూలుగా ఆయన సీరియస్గా వాడిలో సీరియస్గా ఇట్టుంటాడు కదా, ఇట్లా కూర్చొని ఉంటే ఆ డ్రైవర్ నుంచి ఇట్లా ఈయన మొహం మీదకి వీడియో తీసి మళ్ళీ ఈయన మొహం మీద నుంచి దగ్గర డ్రైవర్ వరకు వీడియో తీసి అది కానీ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. నేను అయోధ్యకు వెళ్తూ ఉన్నాను, నేను అయోధ్య ఎయిర్పోర్ట్లో దిగినాను, అయోధ్యకు వెళ్తూ ఉన్నాను, అయోధ్యలో కూర్చున్నాను, అయోధ్య నుంచి బయటకు వస్తూ ఉన్నాను. అరే వెళ్తున్నాను దిగిరాను ఒక భావం ఏమంటారు, హాజరయ్యాను బాగానే ఉంది, కానీ ఆ కారులో పోయేది కూడా కనీసం అట్లా ఆ వీడియో ఎందుకు తీశారో తెలియదు. అట్లా కూర్చున్నాడు, కనీసం మొహం ఎక్కడే కూడా ఆ ఎక్స్ప్రెషన్లో చేంజ్ లేదు, సీరియస్ కూర్చున్నాడు అంత వీడియో తీసి ఎందుకో తెలియదు. సరే పవన్ కళ్యాణ్ గుర్తు చేస్తే నేను ఆ ట్వీట్ చూసినట్టు చాలాసేపు నవ్వుకున్నా, అందుకని చెప్పి ఇది షేర్ చేయాల్సి వచ్చింది. ఎనీహౌ ఎన్వీ రమణ గారికి ఏమైనా కనుక పొలిటికల్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా, ఆ దిశగా ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా? కేసీఆర్ గారు పెట్టినటువంటి ప్రపోజలే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమైనా పెట్టి ఉండే అవకాశం ఉందా? లేకపోతే ఎన్నికల తర్వాత అయినా కనుక రాజ్యసభకు తెలుగుదేశం పార్టీ నుంచి పంపించే ఛాన్స్ ఏమైనా ఉందా? జస్ట్ నోట్ ఆఫ్ అంటే ఎవ్రీథింగ్, జస్ట్ నోట్ ఎవ్రీథింగ్. నా ప్రతి మాట కూడా నోట్ చేసి పెట్టుకోండి, టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం.